అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో శ్రావణమాసం వస్తుంది కదండి. శ్రావణమాసం పూజల కోసం, శ్రావణమాసం వస్తుందంటే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు, శ్రావణ మాసంలో శనివారాలు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉందండి. శనివారాలకు కూడా శ్రావణ శనివారాలు ఆ పూజల కోసము మనము కొన్ని పూజా వస్తువులు తీసుకువచ్చి ఇంట్లో ఉండే వాటిల్ని కొన్నిటిని చక్కగా శుభ్రం చేసుకొని పెట్టుకుంటే శ్రావణ మాసం మొత్తము ఎటువంటి హడావిడి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పూజలు చేసుకోవచ్చు. ఆల్రెడీ కొన్ని ఇంట్లోనే ఉంటాయండి. ఒక్కసారి మనము పూజా సామాను అమ్మే స్టోర్కి వెళ్ళి అవి తీసుకువచ్చి పెట్టుకుంటే చక్కగా ఇంట్లోనే ఉంటాయి కొన్ని వస్తువులు. కొన్ని వస్తువులు అయిపోతూ ఉంటాయి కదండి. అదేనండి పసుపు, కుంకుమ, నూనె అవన్నీ మళ్ళీ తెచ్చుకుంటూ ఉండవచ్చు. కొన్ని వస్తువులు ఇంట్లోనే ఉంటాయి అని చెప్పాను కదండి. లక్ష్మీప్రదమైన వస్తువులు తామర గింజలు, ఇవి ఇక్కడ చూస్తున్నారు చూడండి మీరు, సిల్వర్లో పువ్వులు, ముత్యాలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు అవన్నీ పూజలకు మనం ఉపయోగిస్తూ ఉంటాము. అప్పుడు చక్కగా శుభ్రం చేసి పక్కన పెడతాము. మరొకసారి శ్రావణమాసం వస్తుందంటే లక్ష్మీప్రదమైన వస్తువులను చక్కగా ఒకసారి శుభ్రం చేసి ఇలా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఎందులో అయితే మనం స్టోర్ చేసి పెట్టాలనుకుంటున్నామో ఆ డబ్బాలను కానీ బాటిల్స్ను కానీ చక్కగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. మామూలుగా మనము పూజకు ఉపయోగించే వస్తువులు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే పూజ గది అనేది చక్కగా ఉంటుంది. మంగళప్రదమైన వస్తువుల్లో మొట్టమొదటిది పసుపు అండి. పూజలకు పసుపు ఉపయోగిస్తూ ఉంటాం కదండి. ఆ పసుపును చక్కగా ఒక శుభ్రమైన డబ్బాలో కానీ ఇలా గాజు సీసాలో కానీ భద్రపరుచుకోవాలి. మనము ఎప్పుడైనా వస్తువులు ఉపయోగించేటప్పుడు మన చేతులు కానీ దానికి ఉపయోగించే స్పూన్స్ కానీ తడి లేకుండా చూసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుందండి. ఇంకొక బాటిల్లో కుంకుమ వేస్తున్నాను. నేను ఎప్పుడైనా కుంకుమ అనేది ఎరుపు రంగులో ఉండేది తీసుకుంటాను. కొంతమంది మెరూన్ కలర్ కూడా వాడతారు. ఏదైనా పర్లేదు, చక్కగా ఉపయోగించుకోవచ్చు. పసుపు కుంకుమ అనేది ఎప్పుడు కానీ ఇంట్లో పూజ గదిలో స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఇంకొక బాటిల్లో విభూది వేసి స్టోర్ చేసి పెడతానండి. విభూది అనేది మామూలుగా సోమవారాలప్పుడు శివుని అభిషేకానికి ఉపయోగిస్తూ ఉంటాను. ఈ పసుపు కుంకుమ అనేది పురుగు పట్టకుండా ఉండాలంటే, మంచి సువాసన రావాలంటే పసుపు కుంకుమలో పచ్చకర్పూరం కాస్త కాస్త వేస్తే సరిపోతుందండి. పురుగు పట్టదు, మంచి సువాసన వస్తుంది.
శ్రావణ మాసంలో అమ్మవారికి తాంబూలం సమర్పిస్తూ ఉంటాం కదండి. ఆ తాంబూలంలో మనము పసుపు కొమ్ములు పెడుతూ ఉంటాము. మరియు పసుపు కొమ్ములతో మాల కూడా తయారు చేసి అమ్మవారి పటానికి అలంకరిస్తూ ఉంటాం. దానికోసము ఒక బాటిల్లో అయితే పసుపు కొమ్ములను స్టోర్ చేసి పెడుతున్నాను. మరొక బాటిల్లో గంధపు బిళ్ళలండి. ఈ గంధపు బిళ్ళలు పొడి రూపంలో ఉంటుంది, బిళ్ళల రూపంలో ఉంటుంది. చక్కగా ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఇందులో కాస్త పన్నీరు వేసి కలిపి ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ డబ్బా చూపిస్తున్నాను చూడండి. ఇది ట్వెల్వ్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఒకే బాక్సులో పన్నెండు చిన్న బాక్సుల్లాగా ఉంటాయి, చూశారు కదండి. ఇది చాలా ఉపయోగపడుతుందండి. పూజ గదిలో ఇది ఒక్కటి ఉంటే చాలు. ఇందులో నేను లక్ష్మీప్రదమైన వస్తువులు, ముందుగా అయితే లక్ష్మీ గవ్వలు, ఇవి చక్కగా శుభ్రం చేసి తడి లేకుండా చూసుకొని ఇందులో స్టోర్ చేసి పెడుతున్నాను. లక్ష్మీ గవ్వలు పూజ గదిలో కనీసం ఐదన్నా ఉండేట్లుగా చూసుకోవాలి. లేదంటే నూట ఎనిమిది తెచ్చిపెట్టుకుంటే సరిపోతుందండి. అష్టోత్తరానికి చక్కగా ఉపయోగించుకోవచ్చు. తరువాత తామర గింజలు, ఇవన్నీ ఒక్కసారి మనము పూజా స్టోర్లో తెచ్చిపెట్టుకుంటే ఎప్పుడు మనకి పూజలకు అవసరమో అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. తరువాత గోమతి చక్రాలు, ఆ తరువాత చిట్టి గాజులు. ఈ మధ్య యూట్యూబ్లో విపరీతంగా శ్రావణ మాసం కిట్టు, వరలక్ష్మి వ్రతం కిట్టు అని చూపెడుతున్నారు కదండి. అదంతా ఏమీ అవసరం లేదండి. ఇవన్నీ మనము ముందుగానే పూజకు తెచ్చిపెట్టుకుంటాం కదండి. వాటిల్ని శుభ్రం చేసి ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పసుపు కుంకుమ కొనుక్కుంటే చక్కగా పూజలు చేసుకోవచ్చండి. మీరే ఆలోచించండి, ఒక్కసారి మనము చిట్టి గాజులు, గోమతి చక్రాలు, తామర గింజలు, గురువింద గింజలు, లక్ష్మీప్రదమైనటువంటి లక్ష్మీ గవ్వలు, ముత్యాలు అన్నీ ఒకసారి కొంటాం కదండి. అవన్నీ కొనిన తర్వాత మళ్ళీ మాటి మాటికి ప్రతి పండక్కి ఎందుకు కొనుక్కుంటామండి? ఒకసారి చక్కగా కొనుక్కొని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ప్రతి పండక్కి ఉపయోగించుకోవచ్చు. ప్రతి పండక్కి కిట్టు కొనాలనేమీ లేదండి. వాళ్ళ బిజినెస్కి వాళ్ళు ప్రమోషన్స్ కోసము యూట్యూబ్లో ఇతర ఛానల్స్ వాళ్ళు చెప్తూ ఉంటారండి. అవన్నీ మనము ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి. మన విధానం ప్రకారం మనము మన ఇంట్లో ఉండే పరిస్థితులను బట్టి మనం ముందుకు వెళ్ళవచ్చు.
ఈ వీడియోలోనే నేను ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. వరలక్ష్మి వ్రతం అంటేనే భయమేస్తుందండి మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఎందువలనంటే యూట్యూబ్లో నేను ఇది కొన్నాను, అది కొన్నాను, మీరు అక్కడికి వెళ్ళి పూజా సామాను చూడండి, ఇక్కడికి వెళ్ళి పూజా సామాను చూడండి అని విపరీతంగా వీడియోస్ వస్తూ ఉంటాయి. అరే మనం కొనలేదే అనే బాధ ఉంటుంది. అలా ఏమీ బాధపడనవసరం లేదండి. మనకి ఉన్నంతలో అమ్మవారిని చక్కగా మనస్ఫూర్తిగా మనము పూజ చేసుకోవచ్చు. ఇలా లక్ష్మీప్రదమైన వస్తువులన్నీ ఒక బాక్సులో పెట్టి పక్కన పెడుతున్నానండి. తరువాత పూజలో మనము దీపారాధనకు ఉపయోగించే ఒత్తులండి ఒక బాక్సులో సర్ది పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే ఇది వస్త్రం అంటారు కదండి, పత్తి తయారు చేస్తారు పత్తితో, అదొకటి. మామూలు పొడవు ఒత్తులు, గుండు ఒత్తులు, ఎర్రని ఒత్తులు చాలండి. ఇవి ఒక పెద్ద అగ్గిపెట్టె. తరువాత శ్రావణ మాసంలో తప్పకుండా అమ్మవారి పూజ అనంతరం ధూపం వేస్తాం కదండి. ఆ ధూపం కోసము సాంబ్రాణి కప్స్ మరియు పంచగవ్య దీపం శ్రావణ మాసంలో శుక్రవారం సాయంకాలం వెలిగిస్తే చాలా మంచిదండి. దానికోసం పంచగవ్య దీపాలు మరియు అగరవత్తులు. నేనైతే అంబికా దర్బార్ బత్తి సూపర్గా ఉంటుందండి స్మెల్. మామూలుగా పాత అంటే చాలా సంవత్సరాల నుంచి వస్తుంది స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఈ అగరబత్తులు వచ్చి నేను ఇట్లాగా ఒక చిన్న డబ్బా ఉందండి, అందులో స్టోర్ చేసి పెట్టుకుంటాను. స్మెల్ ఎటు పోకుండా చక్కగా కూడా వెలుగుతాయి మెత్తబడకుండా. కొన్ని ధూప్ స్టిక్స్ కూడా అండి, శాండిల్ ఫ్లేవర్ ఉంటుంది. ఇవి చాలా బాగుంటాయి న్యాచురల్గా ఫ్లేవర్ అనేది. వీటిల్ని చక్కగా పూజ ముందుగా వెలిగించవచ్చు, తర్వాత అన్నా వెలిగించవచ్చు అండి. దీనికి ఒక స్టాండ్ కూడా ఉంటుంది, ఆ స్టాండ్లో చక్కగా వెలిగించి ఈ స్టిక్ను పెట్టవచ్చు. ఇలా నేనైతే ఈ సాంబ్రాణి కప్స్, పంచగవ్య దీపాలు, ధూప్ స్టిక్స్ ఉపయోగిస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి కుబేరు కుంకుమ అండి. కుబేరు కుంకుమతో కూడా చక్కగా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది నామకం అండి. శ్రావణ శనివారాలు వస్తున్నాయి కదండి, చక్కగా శనివారం రోజు ఉపయోగించుకోవచ్చు. ఇక దీపారాధన విషయానికి వస్తే నూనె ఎలాంటిది ఉపయోగించాలి? నువ్వుల నూనె శ్రేష్టకరం అండి. నేనైతే ఇలా డిష్ వాషర్ లిక్విడ్స్ డబ్బాలు ఉంటాయి కదండి, అవి చక్కగా క్లీన్ చేసి అందులో వేసి పెట్టుకుంటాను. శ్రావణ మాసంలో మట్టి ప్రమిదల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ ఇత్తడి ప్రమిదల్లో కానీ స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో ఉప్పు దీపము, పంచగవ్య దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి. వాటి కొరకు మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాకెటు రాళ్ళ ఉప్పు కూడా తీసుకువచ్చి చక్కగా పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. కుంకుమలో, గంధంలో, గంధపు బిళ్ళల్లో కలుపుకునేందుకు పన్నీరు డబ్బా ఒకటి. మామూలుగా మనము శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శనివారాలు అయితే ప్రత్యేకంగా పూజలు చేసుకొని ప్రత్యేకంగా మనము వండినటువంటి నైవేద్యాలను స్వామివారికి సమర్పిస్తూ ఉంటామండి. అలాగా రోజు వండినటువంటి పదార్థాలని పెట్టలేం కదండి. పండ్లు కూడా కొన్నిసార్లు ఉండవు. అలాంటప్పుడు ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకువచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటే మనము రోజు స్వామివారికి పెట్టవచ్చండి. నేనైతే ఇలా బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్షని ఉపయోగిస్తాను. అమ్మవారికి చక్కగా నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా మేము స్వీకరిస్తాము. ఇవి కూడా నేను ఎప్పటికప్పుడు కాస్త కాస్త తీసుకువచ్చి స్టోర్ చేసి పెట్టుకొని అయిపోయిన వెంటనే మళ్ళీ బాటిల్స్ క్లీన్ చేసుకొని మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా నైవేద్యంగా ఖర్జూరము, కలకండ అవి కూడా సమర్పించవచ్చు. బెల్లం ముక్క సమర్పిస్తే చాలా మంచిది. శ్రావణ శనివారాల కోసము పచ్చకర్పూరం ఉపయోగిస్తూ ఉంటాం కదండి. దానిని ఒక డబ్బాలో పచ్చకర్పూరము మరియు హారతి ఇచ్చేందుకు బిళ్ళల కర్పూరం ఒకటి ఇలా స్టోర్ చేసి పెడతాను. మనము రోజు పూజకు ఉపయోగించే పసుపు, కుంకుమ, అక్షింతలు అవి ఆ బాటిల్స్లో ఉంటే కష్టం కదండి. రోజు మూత తీసి తీసుకోవాలంటే స్లిప్ అయిపోతుంది. అందువలన చక్కగా చిన్న డబ్బాలతోటి ఇలా పోపులు పెట్టేలాగా ఉంటుందండి. అది నేను తయారు చేసి పెట్టుకుంటాను. ముందుగా అయితే ఒక దాంట్లో పసుపు, ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి బాక్స్ని మనము తులసి కోట వద్దకు తీసుకువెళ్ళి చక్కగా ఎటువంటి హడావిడి లేకుండా పూజ చేసుకోవచ్చండి. అంటే అన్నీ అందులోనే ఉంటాయి కాబట్టి అయిపోయినప్పుడు ఈ పెద్ద బాటిల్స్లో ఉండేటివి అందులో చిన్న వాటిల్లో వేసుకోవచ్చండి. అంటే మనం రోజు తీసి మూత వేస్తూ ఉంటే అవి పాడైపోయే ఛాన్స్ ఉందండి. అందువలన కాస్త కాస్త చిన్న బాక్సుల్లో వేసుకొని ఉపయోగించుకోవచ్చు. ఇలా నా దగ్గర అయితే ఇత్తడిది చిన్న బాక్స్ ఉందండి. లేదంటే ప్లాస్టిక్ డబ్బా కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. అయితే ఎప్పటికప్పుడు నూనె మరకలు అవి లేకుండా శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. ఈ చిన్న చిన్న బాక్సుల్లో వచ్చి నేను ఒక దాంట్లో పసుపు, మరొక దాంట్లో కుంకుమ, మనము హారతి ఇవ్వడానికి చిన్న చిన్న కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, అవి ఒక బాక్సులో. మనము తాంబూలం పెడుతూ ఉంటాం కదండి, తాంబూలంలో పెట్టేదానికి వక్కలు. మనం ఒక్క పొడి కన్నా వక్కలు పెడితే చాలా మంచిదండి. ఎవరికన్నా ఇచ్చేటప్పుడు కూడా తాంబూలము ఒక్క పొడి కన్నా, అంటే ఒక్క పొడి ప్యాకెట్స్ వస్తాయి కదండి, అవి కాకుండా ఇలా వక్కలు పెడితే చాలా మంచిది. మరొక దాంట్లో ఒత్తులు, చిన్న అగ్గిపెట్టె. శ్రావణ మాసంలో మనము పసుపు అక్షంతలు, ఎర్రని అక్షంతలు ఉపయోగిస్తూ ఉంటాం కదండి. దానిని ఎటువంటి విరిగిపోయిన బియ్యం కాకుండా పూర్తి బియ్యం ఉంటుంది కదండి, అది తీసుకొని అందులో కాస్త పసుపు అక్షంతలు కలిపేదండి. ఇది పసుపు అక్షంతలు కలిపిన కాస్త కుంకుమ వేసి, ఎక్కువగా పసుపు వేసి రెండు మూడు చుక్కలు స్వచ్ఛమైన ఆవు నేతితోనే కలపాలండి అక్షంతలు. అప్పుడే అక్షంతలు ఎన్ని రోజులు ఉన్నా పాడైపోకుండా ఉంటాయి. ఇలా కలిపినటువంటి అక్షంతలను నేనైతే ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. మరియు ఎర్రని అక్షంతలు కూడా శుక్రవారం పూట అమ్మవారికి ఎర్రని అక్షంతలు సమర్పిస్తే చాలా మంచిది. దీనికోసము బియ్యము, కుంకుమ, కాస్త పసుపు, నాలుగైదు చుక్కలు ఆవు నెయ్యి వేసి చక్కగా ఇలా ఎర్రని అక్షంతలు కూడా తయారు చేసి ఇంకొక బాక్సులో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ చిన్న బాక్సు ఒకటి రోజు పూజకు ఉపయోగపడుతుంది. తులసి కోట వద్ద దీపారాధనకు కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. కొదమయండి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇలా వేటికవి బాక్సులకి మూతలు పెట్టి స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. హడావిడి లేకుండా శ్రావణ మాసం మొత్తము పూజలు చక్కగా చేసుకోవచ్చు. చిన్న చిన్న బాటిల్స్లో అన్నీ వేశాను కదండి, అవన్నీ ఒక పెద్ద బాస్కెట్లో సర్ది పెట్టుకుంటే సరిపోతుందండి. మామూలుగా మనం అలాగనే విడివిడిగా పెట్టుకుంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమిస్తుంది. అందువలన నేనైతే ఒక బాస్కెట్లో సర్ది పెట్టుకుంటాను. అంతేనండి, శ్రావణ మాసం పూజల కోసం నేనైతే పూజా సామాన్ను ఇలా సర్ది పెట్టుకుంటాను. సర్దేటప్పుడు మీరందరూ గుర్తుకొచ్చారండి. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో ఏమాత్రం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు శ్రావణ మాసం ఎప్పుడు వస్తుంది, ఈ సంవత్సరంలో శ్రావణ శుక్రవారాలు ఎన్ని, మొత్తం అంటే శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.